Cervical cancer అంటే ఏంటి, ఎలాంటి లక్షణాలతో వస్తూ ఉంది, ఈ గర్భాశయం నుంచి కూడా వస్తూ ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనతో మాట్లాడడానికి గైనకాలజిస్ట్ డాక్టర్ కోమల్జిత్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
I'm Doctor Komaljit, obstetrician and gynecologist, infertility specialist and laparoscopic surgeon. నేను ప్రస్తుతానికి Vinod multi speciality hospital, Sangareddy bypass రోడ్లో వర్క్ చేస్తున్నాను. Cervical cancer అంటే మనకు గర్భసంచి ముఖద్వారం ఉంటుంది కదా, దాన్ని సర్విక్స్ అంటారు. దాంట్లో వచ్చే క్యాన్సర్ని Cervical Cancer అని అంటారు. సో ఇది మనకు హెచ్పివి అని ఒకటి ఉంటుంది ఆర్గనిజం, హ్యూమన్ పాపిలోమా వైరస్. దానివల్ల ఆ ఇన్ఫెక్షన్ రావడం వల్ల మనకు Cervical Cancer వస్తుంది. సో దీని సిమ్టమ్స్ వచ్చేసి మనకు నెల నెలలో అంటే మన పీరియడ్స్ ఎవ్రీ 30 డేస్ అలా ఉంటాయి కదా, మధ్యలో 30 డేస్కి ముందు ఊకే బ్లీడింగ్ లాగా, స్పాటింగ్ లాగా అవ్వడము, మనం మూత్రానికి వెళ్ళినప్పుడు నొప్పిలా ఉండడము, లేదంటే మీరు మీ ఆయనతో సంబంధం సెక్షువల్ ఇంటిమసీ ఉన్నప్పుడు దాని తర్వాత బ్లీడింగ్ అవ్వడము, లేదంటే చాలా ఫౌల్ స్మెల్లింగ్ దుర్వాసనతో ఒక డిశ్చార్జ్ అవ్వడం, వెజైనల్ డిశ్చార్జ్, లేకపోతే చాలా పర్సిస్టెంట్గా చాలా రోజుల వరకు వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉండడము, అలాంటివన్నీ ఉంటాయి. సో ఇవన్నీ ఒకవేళ మీకు ఎలాంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే ఒకసారి గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకోవచ్చు. మీరు ప్యాప్స్మియర్ అని చెప్పి చేస్తారు. సో దాంట్లో మనము ఒకవేళ ప్యాప్స్మియర్ చేస్తే మనకు Cervical Cancer వచ్చే 10 years ముందు మనకు తెలిసిపోతుంది. సో దాన్ని మనం ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకుంటే దానివల్ల మరణాలు, డెత్స్ అవన్నీ రావు. మనకు Cervical Cancer వచ్చేసి ఇండియాలో మోస్ట్ కామన్ క్యాన్సర్ ఉమెన్లో, అంటే చాలామంది సర్వైకల్ క్యాన్సర్తో చనిపోతున్నారు. దీనికి మనం ముందే తెలుసుకోవచ్చా అంటే అవునండి, మనం ముందు తెలుసుకోవచ్చు. దీనికోసం మీరు 30 years అవ్వగానే కంపల్సరీ ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ప్యాప్ స్మియర్ అని ఒక టెస్ట్ ఉంటుంది. ఆ ప్యాప్ స్మియర్ని చేయించుకోవాలి. 5 yearsకి ఒక్కసారి చేయిస్తూ ఉండాలి. మీకు మెనోపాజ్ వచ్చాక కూడా మీరు 5 yearsకి ఒకసారి టెస్ట్ చేయిస్తూ ఉంటే మనము 10 years ముందు క్యాన్సర్ వచ్చే 10 years ముందు తెలుసుకొని దాన్ని అరికట్టొచ్చు. ఇంకోటి హెచ్పివి వ్యాక్సిన్ అని ఉంటుంది. దాని పేరు గార్డిసెల్ 9, గార్డిసెల్ 4, ఇలా డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. గార్డిసెల్ 9 వచ్చేసి హెచ్పివిలో 9 వేరియంట్స్ ఉంటాయి, అంటే 9 టైప్ ఆఫ్ ఆర్గానిజమ్స్ ఉంటాయి. అవన్నిటినీ రాకుండా స్టాప్ చేస్తుంది, ఆ ఇన్ఫెక్షన్ అవ్వకుండా మనకి స్టాప్ చేస్తుంది. ఈ వ్యాక్సిన్ వచ్చేసి యుక్త వయసులో తీసుకుంటారు, అంటే 9 years నుంచి 15 years వరకు అమ్మాయిలకి ఇస్తారు. కానీ ఒకవేళ మీకు మ్యారేజ్ అయి ఉన్నా, ఒకవేళ 15 years దాటిపోయినా 45 years వరకు తీసుకోవచ్చు. 3 డోసెస్ తీసుకుంటారు ఈ వ్యాక్సిన్. 0 అంటే ఫస్ట్ డోస్, 2 months తర్వాత సెకండ్ డోస్, 6 months తర్వాత థర్డ్ డోస్. ఇలా 3 డోసెస్ తీసుకుంటే మనకు ఆల్మోస్ట్ 92% వరకు మనకు దీనివల్ల క్యాన్సర్ రాకుండా మనం ఆపొచ్చు, ఇన్ఫెక్షన్ అవ్వకుండా. యాక్చువల్లీ మన ఇండియాలో one of the most common cancer cervical cancer. కానీ వేరే ప్లేసెస్లో చూస్తే అలా ఉండదు. ఎందుకంటే వేరే ప్లేసెస్లో మనకు దాన్ని తెలుసుకోవడానికి స్క్రీనింగ్ ఉంటుంది, క్యాన్సర్ స్క్రీనింగ్ అని చేస్తారు. మన ఇండియాలో చాలామంది ఫీమేల్స్ మోస్ట్ కామన్ క్యాన్సర్ డెత్కి కూడా ఇదే రీజన్ అమ్మాయిల్లో, లైక్ ఉమెన్లో. సో మనము ఒకవేళ అందరూ కలిసి ఎవ్రీ 30 ఇయర్స్ అయిపోయాక ప్యాప్స్మియర్ అని ఉంటుంది, ఆ టెస్ట్ చేయించుకున్నా, సీరియల్ ఒక 5 ఇయర్స్ ఒకసారి అట్లీస్ట్ ఒక బేసిక్ స్కాన్ చేయించుకున్నా, అందరం వ్యాక్సిన్ తీసుకుంటే మనం మన ఇండియాని సర్వైకల్ క్యాన్సర్ ఫ్రీ ఇండియా చేయొచ్చు. ఇదంతా మన చేతుల్లో ఉంది కాబట్టి మీరందరూ మోటివేట్ అయ్యి మీ దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి మీరే ఒక ప్యాప్స్మియర్ స్కాన్స్ అలాంటివి రెగ్యులర్ చెకప్స్ చేయించుకుంటే, వ్యాక్సిన్ కంపల్సరీ అందరు వెళ్ళి ఎక్కడన్నా వ్యాక్సిన్స్ ప్రతి హాస్పిటల్లో అవైలబుల్ ఉంటాయి. ఆ వ్యాక్సిన్ అవన్నీ తీసుకోవడం వల్ల మనం దీన్ని ప్రివెంట్ చేయొచ్చు. వచ్చాక ఆలోచించడం కంటే ముందే ప్రివెన్షన్ చెప్తారు కదా, prevention is better than cure. అవన్నీ మనం ఫాలో అయితే ఇండియా ఒక సర్వైకల్ క్యాన్సర్ ఫ్రీ ఇండియా అవుతుంది.